ఇది మీకు తెలిసే ఉంటుంది, పిల్లగన్నేరు అంటారు. పిల్లగన్నేరు మొక్క చూడండి, గులాబీ కలర్లో ఎంత అందంగా ఉందో. ఈ బిల్లగన్నేరు అనేది కూడా ఆయుర్వేదం మొక్క. ఇది స్కిన్ ఎలర్జీలకు చాలా చక్కగా పనిచేస్తుంది. ఈ పిల్లగన్నేరు ఆకును మెత్తగా నూరి కొద్దిగా పసుపు ఉప్పేసి రాస్తే కూడా చాలా చక్కగా స్కిన్ ఎలర్జీలు దురదలకు పనిచేస్తుందని ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. చూడండి, పిల్లకన్నేరు కూడా చూడటానికి అందంగా ఉంటుంది. గులాబీ రేఖ పువ్వులు, ఔషధ గుణాలున్న మొక్క. ఇది స్కిన్ ఎలర్జీలకి బాగా పనిచేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, జస్ట్ చూడండి గులాబీ, గులాబీలో ఇది నాటు గులాబీ, నాటు గులాబీ మొక్క చూడండి ఎంత పెద్దగా ఉందో పువ్వు. ఈ పువ్వు యొక్క సైజును చూస్తే ఇది హైబ్రిడ్ గులాబీ అనుకుంటారు, కానీ ఇది హైబ్రిడ్ గులాబీ కాదు, నాటు గులాబీ. చూడండి ఎంత ఏపుగా పెరిగిందో, చక్కగా వచ్చింది. ఇది మంచి జాతి మొక్క. ఇది నాటులోనే మంచి జాతి. చూడండి ఎంత హైట్ అయిందో మొక్క, చూస్తుండండి ఎంత హైట్ అవుతుందో చూడండి. మంచి మొక్క ఇది. ఇది నాటు గులాబీలోనే హైబ్రిడ్ జాతికి చెందిన మొక్కలా కనబడుతుంది, కానీ ఇది నా హైబ్రిడ్ కాదు, నాటు. చూడటానికి మాత్రం హైబ్రిడ్ మొక్కలాగా పువ్వులాగా ఉంది. దీన్ని మనం ఎక్కడ పడితే అక్కడ అంట్లేసినా కూడా వర్షాకాలంలో తొందరగా అంటుకుంటుంది. చూడండి, రెండు మొగ్గలు ఒక పువ్వు, ప్యూర్ నాటు గులాబీ. స్మెల్ కూడా చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది. సర్వసాధారణంగా హైబ్రిడ్ గులాబీలు స్మెల్ రావు, కానీ ఇది స్మెల్ వస్తుంది కనుక ఇది నాటులోనే పెద్ద మొక్కగా పెరిగిద్ది. సర్వసాధారణంగా హైబ్రిడ్ చాలా పెద్దగా పెరగవు, చాలా చిన్నగా ఉంటే పువ్వులు పెద్దగా ఉంటాయి హైబ్రిడ్లు. కానీ ఇదేమో నాటులోనే నాటు హైబ్రిడ్ మొక్కలాగానే పూస్తుంది, హైబ్రిడ్ కాదు ఇది. మీరు చెప్తే నమ్మరు, ఇది హైబ్రిడే అన్న అంటారు, కానీ హైబ్రిడ్ కాదు ఇది, నాటు. నాటులోనే మంచి జాతి ఇది. చూడండి గులాబీ పువ్వు ఎంత పెద్దగా ఉందో, హైబ్రిడ్ పువ్వు అంత వచ్చింది చూడండి. ఇది ఇది ప్యూర్ నాటు గులాబీ మొక్క. ఈ యొక్క కొమ్మలు ముదురు కొమ్మలు వర్షాకాలంలో వేస్తే నాటుకుంటాయి ఎక్కువగా, తర్వాత నాటుకో ఇవి. నాటుకోవాలంటే కొద్దిగా ఇబ్బంది ఉంటుంది, కానీ వర్షాకాలంలో అయితే తొందరగా నాటుకుంటాయి. చూడండి మొగ్గలు, ఈ మొగ్గలు చూడండి, ఇవి హైబ్రిడ్ మొగ్గల్లాగానే కనబడతాయి. పువ్వు కూడా హైబ్రిడ్ లాగా కనిపిస్తుంది, కానీ ఇది హైబ్రిడ్ కాదు, ప్యూర్ నాటు. చూడండి ఇగోండి మొగ్గలు. కనుక ఫ్రెండ్స్, మీకు ఇది నాటులో కూడా చాలా పెద్ద పువ్వులు వస్తాయని చాలామంది నమ్మరు, దాన్ని చూపించడం కోసం పెట్టాను. నాటులో కూడా పెద్ద పువ్వులు వస్తాయి. సర్వసాధారణంగా నాటులో చిన్న పువ్వులు ఉంటాయి. నాటు గులాబీ అంటే సర్వసాధారణంగా చిన్న పువ్వులే చెప్తారు, పెద్దవి చెప్పరు. చూడండి మొగ్గలు కూడా చాలా హెవీగా ఉంటాయి, చూస్తున్నారుగా. ఇగోండి ఇలాంటి నాటులోనే హై గ్రేడ్ మొక్కలు అంటారు వీటిని. కనుక ఇవి నాటుకోవాలంటే ముదురు కొమ్మల్ని రెండుగా కట్ చేసి భూమి లోపల పాతి పెట్టాక పైన పేడ ముద్దలు పెట్టండి, అప్పుడు తొందరగా అంటుకుంటాయి. అయితే ఇది ఎక్కువగా వర్షాకాలంలో తొందరగా అంటుకుంటాయి. శీతాకాలం కానీ ఎండాకాలం కానీ నీళ్లు పోస్తూ ఉంటే చాలా లేటుగా అంటుకుంటాయి. కనుక మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వీటిని కట్ చేసి కొమ్మలు కూడా నాటుకుని డెవలప్ చేసుకోవచ్చు. ఇవి చాలా చోట్ల కనబడుతూ ఉంటే చాలా చోట్ల పెరుగుతాయి. పెద్ద సైజు గులాబీ, హైబ్రిడ్ గులాబీ అనుకుంటారు, ఆ టైప్లో ఉంటాయి. కనుక ఇవి చాలా రేరుగా పెరుగుతాయి. చిన్న గులాబీలే వస్తాయి కానీ పెద్దవి రావు, ఈ సైజు గులాబీలు రావు ఎక్కువగా. కనుక ఇలాంటి గులాబీ కొమ్మలు ఉంటే మీరు ఎక్కడైనా సరే నాటుకోవచ్చు, డెవలప్ చేసుకోవచ్చు, చాలా మంచిది. గులాబీ రేఖలు, ఈ రేఖల్ని పంచదార పాకంలో వేసి మనం తే తేనెలో వేస్తారు. పంచదార పాకం కంటే తేనెలో వేస్తే చాలా మంచిది. ఇలా గులాబీ రేఖల్ని పువ్వులు ఎక్కువగా కా పూస్తే ఆ రేఖల్ని, గులాబీ రేఖల్ని తేనెలో వేసి నానబెట్టుకొని మనం చక్కగా వాటిని ఒక మనకి పాన్లో, స్వీట్ పాన్లో స్వీట్ లాగా ఉపయోగిస్తారు చాలామంది. ఈ గులాబీ రేఖల్ని కొబ్బరి నూనెలో కూడా వేసి తలకి రాసుకుంటే స్మెల్ బాగుంటుంది, ఆయుర్వేద వైద్యులు చెప్తూ ఉంటారు. చూడండి, ఇది అన్నిటికీ పని పనికొస్తుంది. ఇది ఆయుర్వేద మొక్క కూడా, ఇది ఔషధ మొక్క, ఆయుర్వేద మొక్క, అందమైనటువంటి బ్యూటిఫుల్ ఫ్లవర్స్. చూడండి, ఇది గులాబీ చెట్టు. చూడండి ఎంత హైట్ ఉందో మీకు తెలుస్తుంది, చూస్తున్నారు కదా. అది చూడండి, మందార, మందార కూడా మీకు తెలియందే ఉంది. చూడు, తులసి, తులసి దాదాపుగా జలుబు, దగ్గు, ఆయాసం ఇలాంటివి ఉంటే కూడా తేనె కలుపుకొని కొద్దిగా పసుపు తులసి రసం వాడినా దగ్గు తగ్గిపోద్ది, పడిశం దగ్గు తగ్గిపోద్ది. లేకపోతే తేనెతో అన్న తీసుకోవచ్చు. చిన్న పిల్లలకైతే తేనెలో తులసి రసం వేస్తే అలాంటి దగ్గు అయినా తగ్గిపోద్ది, పడిశం కూడా తగ్గిద్ది. ఇది తులసి, తులసిలో ఇది వైట్ ఉంది కనుక దీన్ని రామ తులసి అంటారు. చూస్తున్నారు కదా, ఇది ఈ యొక్క గులాబీ, తులసి, మందారాన్ని కూడా ఒకే చోట వేశారు. ఇది కూడా మందారం హెయిర్కి మంచిది అంటారు. ఇది కొబ్బరి నూనెలో ఉడకబెట్టి కొద్దిగా వేడి చేసి రాసుకుంటే తలకి మంచిదని, చుండ్రు కూడా పోద్దని చెప్తూ ఉంటారు. ఇక అమ్మ కూడా పాపం పొద్దున్న లెగిస్తే మొత్తం చేస్తారు. చూడండి, ఇక్కడ చా మొత్తం ఏమి చేస్తుంది. చెప్పా కదా, మా ఇంటి పక్కన పుల్లయ్య గారు ఫ్యామిలీ. అమ్మ కూడా చక్కగా చెప్తుంది, అన్నీ చేస్తుంది. చూడండి, అమ్మే చేసింది ఇదంతా. చూడండి, మీరు నమ్ముతారా? నమ్మరు. ఇంత ఇదిగా ఇప్పుడు చేయగలరా? ఇప్పుడున్న లేడీస్ చేస్తున్నారు అసలు ఇంత హార్డ్ వర్క్? మనం కూడా చేయలేము. కానీ అమ్మ చూడండి ఎంత ఓపిక, ఈ వయసులో కూడా. ఇదిగోండి అమ్మ ఈ వయసులో కూడా చక్కగా మొత్తం చూడండి ఎంత శుభ్రంగా చేసి ఇప్పుడు మళ్ళీ త మెల్లగా తవ్వుకుంటూ మళ్ళీ కొత్తిమీర, ధనియాల, పుదీనా అలాంటివి కూడా ఇక్కడ వేస్తారు. శుభ్రంగా చేసుకొని మెల్లగా చక్కగా. ఏంటంటే ఆరోగ్యం బాగుండటానికి గల కారణం ఆమె రోజు చేసేటటువంటి శ్రమ. చక్కగా శ్రమ అంటే శ్రమలాగా చేయరు, ఇష్టంగా చేస్తారు. మెల్లగా రోజు కొంత కొంత చేసుకుంటూ కొంత శుభ్రం శుభ్రం చేసి మళ్ళీ ఇక్కడ ధనియాలు వేసి కొత్తిమీర వేస్తూ ఉన్నారు. చూడండి, ఇదంతా కూడా నీట్గా చేసుకుంటారు. ఇల్లు ఇదే, మొన్న పెట్టాను వీడియోలో, చూస్తున్నారు కదా. ఇదిగోండి మా ఇల్లు, నైబర్స్ పుల్లయ్య గారు. ఇదిగోండి అమ్మ. అమ్మ హాయ్ చెప్పమ్మా. హాయ్. మా సబ్స్క్రైబర్లందరికీ హాయ్ చెప్పండి. వాళ్ళు వస్తారు. మీ మీరందరూ always welcome to you. Our village పాత అంజనాపురం, సుజాత నగర్ మండలంలో ఉంది మాది. మాది పాత అంజనాపురం విలేజ్. చూడండి, ఇగో పక్కనే కంది తోట వేశారు, కంది చేను. కందులు కూడా బాగానే కాస్తాయి. చూడండి, పూత వచ్చింది ఇప్పుడు. ఈ నెల, వచ్చే నెల మూడు నెలలు మార్చి కల్లా ఏప్రిల్ కల్లా తీసేస్తారు కదమ్మా. మార్చి ఏప్రిల్ కల్లా కోతకు వస్తుందట. ఇది పల్లెటూరు విషయాలు. మీరు అలా చూస్తూ ఉండండి, అనేక వీడియోలు పెడతాం. చూడండి, ఇక్కడ మొక్కజొన్న వేశారు మా మా ఇంటి ముందు. అంటే చూడండి మా ఇల్లు, అమ్మోళ్ళ ఇల్లు ఇది. ఇంటి ముందు మొక్కజొన్న తోట వేశారు చూడండి. మూడు ఎకరాల తోట మొక్కజొన్న. మొన్నే విత్తనాలు మొలకెత్తిని చూడండి, పచ్చని పసరికలు చక్కగా మొలకెత్తి పెరుగుతుంది మొక్కజొన్న తోట, కనబడుతుంది కదా చూడండి. ఈ విధంగా పల్లెటూరులో హార్డ్ వర్క్ చేస్తారు ఎవరైనా, పెద్దవాళ్ళని కాదు చిన్నవాళ్ళని కాదు, ఎవరైనా చేస్తారు. హార్డ్ వర్క్ చేయడం వల్ల హెల్త్ బాగుంటుంది, వాళ్ళకి ప్రాబ్లమ్స్ తొందరగా రావు, ఎక్కువ కాలం గట్టిగా ఉంటారు. వాళ్ళు ప్రతిదీ పని చేస్తారు కనుక వాళ్ళు గట్టిగా ఉండటానికి గల కారణం వాళ్ళు పనిని పనిలాగా చేయరు, ఒక ఎక్సర్సైజ్ లాగా చక్కగా చేస్తారు. చూడండి, అమ్మ ఇదంతా చేసింది. ఇప్పుడు ఇదంతా తవ్వి మళ్ళీ ధనియాలు కొత్తిమీర అన్నీ వేస్తారు. చూడండి, ఇప్పుడు ఆ చింతపండు, చింతకాయలు చూస్తున్నారుగా, చింతకాయలు చూడండి, చింత చెట్టుకి అంతా మా మొత్తం ఆ చింతకాయలన్నీ ఇప్పుడు చింతపండు అమ్మే తీస్తుంది.
చిక్కు చెట్టు చిక్కు చెట్టు చూడండి, అది చూడండి.
అమ్మే తీసి ఇది సేల్స్కి పెడతారు. మంచి చింతకాయ నెంబర్ ఉంది. పండు కావాలంటే చింతపండు కావాలని కూడా అమ్ముతారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోగలుగుతారు, అమ్మ అమ్మిద్ది కనుక రండి మీరు చింతపండు చూడండి. ఇగోండి చింతకాయల చెట్టు.
ఓ సారు ఓ సారు ఆ చిక్కుడు చెట్టు చూడండి, కాయలు పడ్డ పడ్డాయి.
ఓకే ఫ్రెండ్స్, ఏది ఎక్కడ
అయ్యో మందార చెట్టు కానీ కాయలు పడ్డాయి, చిక్కుడుకాయలు
మా మందార చెట్టు ఇది.
కాయలు
చిక్కుడుకాయలు చిక్కుడుకాయలు కూడా కాస్తున్నాయి. సీతాఫలకాయలు అయిపోయినాయి, సగం కోతులు తిన్నాయి, సగం మనుషులు తిన్నారు. ఈ సగం కోతులు మొత్తం కాజేసినాయి. ఇక్కడ కోతుల పెడుతుంది మన మనకి కోతులకి సగం మనుషులకి సగం. ఇక్కడ అంతే కూడా షేర్ ఇస్తూ ఉంటాం హనుమంతులకి. హనుమంతుల వారి యొక్క బ్యాచ్ కోతులు మొత్తం కూడా షేర్ చేస్తూ ఉంటాం వాళ్ళకి. ఇదిగోండి, ఇది చిక్కుడుకాయలు పూత పడ్డది, కానీ ఇక్కడ పురుగు ఎక్కువ కనుక పురుగు ఎక్కువ వస్తూ ఉంటుంది. చూడండి, ఇదిగోండి చిక్కుడు పడ్డాయి కాయలు.
కాయలు పడ్డాయండి.
ఇంకా ఈ తయారవ్వాలా, పురుగుల్లో నుంచి బయటపడి తయారవ్వాలా కనుక వీటిని జీవామృతం, దమన ఘన జీవామృతం, ఆవు మూత్రంతో మెడిసిన్ తయారు చేసి కొడతాం వీటికి. ఇప్పుడు ఆ మెడిసిన్ తయారు చేసేటప్పుడు కూడా మీకు వీడియోలు పెడతాం.
దశపర్ణి కషాయం, అగ్నేయస్త్రం ఆవు మూత్రంతో తయారు చేసి ఇగోండి ఇలాంటి చీడపీడలు చూడండి. ఇగోండి పేను పేను బంక పేను పట్టింది చూడండి. ఇగోండి ఈ బంక పేనుకి దశపర్ణ కషాయం కొడితే దెబ్బకి పురుగు మాడిపోద్ది. మంచి పంట బాగా నీట్గా వస్తుంది. కొడతాం, తయారు చేసి కొడతాం. అది ఎలా తయారు చేయాలో కూడా మేము చేసేటప్పుడు వీడియోలు పెడతాం. యాక్చువల్లీ మీకు నేచురల్గా ఎలా రావాలో అలాగా వీడియోలు మీకు పెడతాం మంచిగా నీట్గా. చూడండి, ఇది ఈ పాత అంజనాపురం సుజాతానగర్ మండలంలోని ఒక పల్లెటూరు. పల్లెటూరు వాతావరణం చూడండి. పెంకుటిల్లు, పక్కనే మా ఇల్లు, మా BioTechInTelugu ఛానల్ వారి హౌసు చూడండి. చూస్తున్నారు కదా, చూడండి. ఇదంతా కూడా పల్లెటూరు వాతావరణంలో ఉన్నది. చూస్తున్నారు, ఈరోజు చెత్త పెట్టాం మేము మంట. ఎప్పటికప్పుడు చెత్త కాల్చేస్తాం, మంచిగా కాల్చేసి భూమిని నీట్గా చేసేసి ఇక్కడ కూడా మొక్కలు వేస్తాం, మంచి మంచి మొక్కలు. చూడండి, ఇక్కడ మూడు ఎకరాల పొలం ఇది కనపడుతుంది కదా, మూడు ఎకరాల మొక్కజొన్న. పక్కనే చూడండి కనపడుతుంది ఇంకో పచ్చ పొలం, అదేమో క్యాబేజీ క్యాలీఫ్లవర్ వేశారు స్టూడెంట్స్. వాళ్ళు వేసిందంతా కూడా యూత్, మంచి యువకులు వేశారు. వ్యవసాయం, యువక వ్యవసాయం చేస్తున్నారు యువకులు. క్యాబేజీ క్యాలీఫ్లవర్ అది కూడా పెట్టాం వీడియోలో, మళ్ళీ పెడదాం. చూస్తున్నారుగా, ఇది పాత అంజనాపురం అనే పల్లెటూరు. ఇది సిమెంట్ రోడ్, సీసీ రోడ్ వేశారు మా ఇంటి ఎదురుగా. అది చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా పాత అంజనాపురంలో ఉన్నటువంటి పెంకుటిల్లు వాతావరణం. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీకు రకరకాల ఔషధ మొక్కలు, కూరగాయల మొక్కలు, ఆకుకూరలు ఎలా పండించాలో పెడుతూ ఉంటాం. ఈరోజు ధనియాలు, చిక్కకూర, గోంగూర ఎలా వేస్తున్నాం ఇంటి వరకు చూడండి. సేమ్ వ్యవసాయం ఎలా అని ఎంతవరకైనా ఇంట్లో కూడా వేసుకోవచ్చు. ఇలా అని చూడండి, మళ్ళు కట్టారు, మళ్ళకి నీళ్లు పెట్టారు, ఇక విత్తనాలు వేస్తే మొలకలు వచ్చేసినాయి. మొక్కజొన్న ఇది చూడండి, మార్చి ఏప్రిల్ కల్లా చేతికి అందిద్ది పంట. చూస్తున్నారుగా చూడండి. ఈ చెత్తనిట్ట మొత్తం తగలు పెట్టేసాం, ఇదంతా తవ్వి మళ్ళీ మొక్కలు వేస్తాం. చూస్తున్నారు కదా, ఇప్పుడు వర్షాకాలం పోయింది కనుక ఇప్పుడు నుంచి వేస్తే మంచిగా ఉంటుంది. మా జామ చెట్టు మీద చూస్తున్నారు కదా, నల్లేరు తీగ పా పాకింది నల్లేరు. చూస్తున్నారుగా, నల్లేరు మీకు అనేక ఔషధ గుణాలు ఉన్నవి. కండర పుష్టికి, ఎముకల గట్టితనానికి మంచి వజ్రాయుధంలా పనిచేస్తుంది. మీకు కావాలంటే నల్లేరు కూడా ఇస్తాం మేము మీకు. నమస్తే అండి, బాగానా?